అర్బన్ బ్యాంకింగ్ రంగంలో గాయత్రిదే అగ్రస్థానం. సిల్వర్ జూబ్లీ సంవత్సరంలో 81 బ్రాంచీలు విస్తరణ. గాయత్రి cooperative urban bank CEO Vanamala Srinivas. Jagtial cooperative urban bank రంగంలో గాయత్రి కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ దక్షిణ భారతదేశంలో మొదటి స్థానంలో నిలిచిందని బ్యాంకు సీఈఓ వనమాల శ్రీనివాస్ తెలిపారు. శనివారం మధ్యాహ్నం 12 గంటలకు జగిత్యాలలోని బ్యాంకు ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, సెప్టెంబర్ 2000 సంవత్సరంలో జగిత్యాల కేంద్రంగా ప్రారంభించబడిన the గాయత్రి కోఆపరేటివ్ బ్యాంక్ నేటికి 1779.15 కోట్ల డిపాజిట్లు, 1339.55 కోట్ల రుణ విలువ కలిగి రూపాయలు 3118.70 కోట్ల వ్యాపారాన్ని సాధించిందని గుర్తు చేశారు. 7,88,304 మంది ఖాతాదారులతో మల్టీ స్టేట్ కోఆపరేటివ్ బ్యాంకుగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ప్రస్తుతం 66 బ్రాంచీలతో సేవలందిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ సంవత్సరం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో మరో 15 బ్రాంచీలు ఏర్పాటు చేసేందుకు భారతీయ రిజర్వ్ బ్యాంక్ అనుమతి ఇచ్చినట్లు ఆయన మీడియా సమావేశంలో తెలియజేశారు.
1507 కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకులు ఉండగా, ఈ 1507 కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకు లోపల తెలంగాణ రాష్ట్రం లోపల 49 కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్స్ ఉన్నాయి, 48 కోఆపరేటివ్ బ్యాంక్స్. 1507 బ్యాంకుల లోపల ఏదైతుందో గాయత్రి బ్యాంక్ యొక్క స్థానం దేశవ్యాప్తంగా చూసుకున్నట్టయితే 42వ స్థానం దేశవ్యాప్తంగా. పోయిన సంవత్సరం 2024 మార్చి చివరికి ఏదైతుందో మనం ఏదైతుందో అది స్థానం మీన్స్ ఏదైతుందో బిజినెస్ యాంగిల్ లోపల కానీ చూస్తారు. అంటే డిపాజిట్లు ఎన్ని ఉన్నాయి ఆ బ్యాంక్ లోపల, అడ్వాన్సెస్ ఎన్ని ఉన్నాయి, ఇది ఏదైతుందో ఇది ఈ బిజినెస్ యాంగిల్ లోపల we are 42nd place in India. ఈ ఆర్థిక సంవత్సరానికి ఈ 2025 మార్చి వరకు ఏదైతే 31 మార్చికి మనం 35వ స్థానానికి ఎదుగుతాం అనేది సవినయంగా తెలియజేస్తున్నాం. తప్పకుండా 35వ స్థానానికి ఒక రాబోయే 2 సంవత్సరాల లోపల మనం టాప్ 10 లోపల తప్పకుండా ఉండే అవకాశం ఉంది అనేది మాత్రం తెలియజేసుకుంటాం. ఇప్పటి వరకు ఏదైతే మీరు ఇస్తున్న సహకారం, మీరు ఇస్తున్న ఆశీర్వాదాలు ఏవైతున్నాయో ఫ్యూచర్లో కూడా ఇవ్వాలనేది, ఇస్తారనేది ఆకాంక్షిస్తున్నాం. ఈ ఆర్థిక సంవత్సరం లోపల ఇప్పుడు 15 బ్రాంచెస్ ఏదైతే ఉందో మనకు ఎస్టాబ్లిష్ చేసుకున్న 15 బ్రాంచెస్ ఏవైతున్నాయో తెలంగాణ రాష్ట్రం లోపల బోధన్, మోర్తాడ్ మరియు కొడిమ్యాల లోపల బ్రాంచెస్ ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి పర్మిషన్ వచ్చింది. అదేవిధంగా నల్గొండ, మిర్యాలగూడ, సత్తెనపల్లి, మంగళగిరి, మధిర, వైరా, పరకాల, నర్సంపేటకు తెలంగాణ లోపల 10 బ్రాంచెస్ పర్మిషన్ వచ్చింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే మంగళగిరి, సత్తెనపల్లి, పిడుగురాళ్ళ, తెనాలి, పొన్నూరు ఇవి 5 బ్రాంచెస్కి పర్మిషన్ వచ్చింది. ఇవన్నీ ఏదైతే ఉందో మోస్ట్ ప్రాబబ్లీ మన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు లైసెన్స్ కోసం, ఫైనల్ లైసెన్స్ కోసం మనం ఏదైతే ఉందో 90 రోజుల లోపల అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ 90 రోజుల సన్నివేశం మనం చూసుకున్నట్టయితే జూన్ 20 తారీఖు లోపల మనం అప్లై చేసుకోవాలి. జూన్ జూన్ 20 లోపల మనం అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. జూన్ 20 కాదు కానీ మనం జూన్ ఫస్ట్ వీక్ లోపలనే మనం లైసెన్స్ లోపల అప్లై చేసుకుంటాం. అట్ the same time ఏదైతే ఉందో అది లైసెన్స్ వచ్చిన తర్వాత 6 మాసాల లోపల బ్రాంచెస్ ఓపెన్ చేయాలి. గాయత్రి బ్యాంక్ ఏదైతే ఉందో ఒక ప్రణాళిక, నిర్దిష్టమైన ప్రణాళిక తయారు చేసుకుంది. By end of the September లోపల ఈ 15 బ్రాంచెస్ ప్లస్ 4 బ్రాంచెస్ ఓపెన్ కావాల్సిన 4 బ్రాంచెస్ అంటే 19 బ్రాంచెస్ సెప్టెంబర్ 30 తారీఖు లోపల మనం ఓపెన్ చేయడానికి కృతనిశ్చయంతో ఉన్నామని, దానికోసం సరి అయిన ప్రణాళికలు రచించుకున్నామని మీ అందరికీ తెలియజేస్తూ ఆనందపడుతున్నాం. మన కస్టమర్ బేస్ను మన బ్యాంకును పరిశీలించుకున్నట్టయితే, కస్టమర్ బేస్ మనం చూసుకున్నట్టయితే ఏ ఏ వ్యవస్థకైనా వినియోగదారులు అనేది ముఖ్యం. ఆ వినియోగదారుల సన్నివేశం లోపల మనం చూస్తున్నట్టయితే మన బ్యాంక్ యొక్క కస్టమర్ నిన్నటి వరకు 7,88,304 కస్టమర్ బేస్ కలిగి ఉన్నాం. 7,88,304 మంది కస్టమర్ బేస్ కలిగి ఉన్నాం. ఇంతమంది కస్టమర్ బేస్ కలిగి ఉన్న కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకు లోపల మనము ప్రథమ స్థానం లోపల, ఏది సౌత్ ఇండియా దక్షిణ భారతదేశం లోపల ఇంత కస్టమర్ బేస్ కలిగి ఉన్న కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ లోపల మనం ప్రథమ స్థానం లోపల నిలిచినాం అనేది తెలియజేస్తూ ఆనందిస్తున్నాం. అయితే బ్రాంచ్ నెట్వర్కింగ్ ఏదైతే ఉందో మనం ఇప్పుడు ఈ 15 రాబోయే 15 ఈ 6 ఇవన్నీ కలిపి 81 బ్రాంచెస్ అయితే ఈ 81 బ్రాంచెస్ కలిగి ఉన్న బ్యాంక్ భారతదేశం లోపల కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ 1507 cooperative urban bank లోపల మనం తీసుకున్నట్టయితే మనది 7వ స్థానంగా ఉంటుంది.
మీటింగ్లో ఉన్నా, చేస్తా కాల్ చేస్తా.
దేశవ్యాప్తంగా తీసుకుంటే బ్రాంచ్ నెట్వర్క్ లోపల 7వ స్థానంలో ఉంటాం.
మీటింగ్లో ఉన్నా,
మనం ఏటీఎం నెట్వర్క్ లోపల దేశవ్యాప్తంగా తీసుకుంటే 9వ స్థానంలో ఉంటాం.
మీటింగ్లో ఉన్నా, మళ్ళీ చేస్తా కాల్ చేస్తాను.
ప్లస్ కస్టమర్ బేస్ లోపల దక్షిణ భారతదేశంలో మనం తీసుకున్నట్టయితే ప్రథమ స్థానానికి ఎదిగినాం. అన్ని పారామీటర్ లోపల మనం ముందరికి వెదగడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పటిదాకా మీరు అందరూ ఏదైతుందో ఇస్తున్న సహాయ సహకారాలు ఏ విధంగా ఉండాలని ఉంటాయని ఆకాంక్షిస్తూ ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.